నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. కోటి విద్యలు కూటి కోసమే అన్నారు. ఆకలికి మించిన అవసరం ఏది ఉండదు. మనిషి ప్రథమ అవసరం ఆకలి తీర్చుకోవడం. ఆ ఆకలి తీర్చుకోవడానికి ఎన్నెన్నో పాట్లు పుట్ట చేత పట్టుకొని దేశం కానీ దేశానికి పోతున్న పరిస్థితిని మనం చూస్తుంటాం. అంతెందుకు, మన రాష్ట్రం నుంచి, ముఖ్యంగా కరువు ప్రాంతమైన రాయలసీమ నుంచి కువైట్, అరబ్ దేశాలైనటువంటి దుబాయ్, ఇతరత్ర దేశాలకు పోవడం గురించి మనకు తెలిసిందే. ఇంకా చదువుకున్న వాళ్ళైతే అమెరికా, యూకే, ఆస్ట్రేలియా, కెనడా తదితర దేశాలకు వలసపోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. కానీ కనీసం ఆకలి తీర్చుకునే పరిస్థితి లేక నైజీరియాలో ఒక ఘోర దుర్ఘటన ప్రతి ఒక్కరిని కలిచివేస్తుంది. క్రిస్మస్ సందర్భంగా ఒక చారిటీ సంస్థ పేదలకు ఉచిత నిత్యావసర సరుకులను పంపిణీ చేయడానికి ముందుకొచ్చింది. ఆ నిత్యావసర సరుకులను తీసుకునే క్రమంలో జరిగిన తొక్కిసలాటతో 20 మంది నిరుపేదలు ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళల్లో నలుగురు చిన్నారులు ఉండడం ప్రతి ఒక్కరి మనసును కలిసివేస్తుంది. ఇంతకంటే దారుణం ఎక్కడైనా ఉంటుందా? నైజీరియాలో ఎంత పేదరికం ఉందో ఈ చావులే నిలువెత్తు నిదర్శనం. ఒకవైపు ప్రపంచంలో అపరిమితమైన సంపద ఉన్న దేశాలు, మరోవైపు కడు నిరుపేదరికం. ఎట్లా చూడాలో ఏమో అర్థం కావడం లేదు. ఈ అసమానత్వం పోయే రోజు ఎప్పుడొస్తుందో అనే ఆ మంచి రోజుల కోసం అందరూ ఎదురు చూస్తున్నారు.